బాణసంచా దుకాణదారులపైన పోలీసు వేధింపులు ఆపాలా. ముఖ్యంగా హైదరాబాద్ లోపట టాస్క్ ఫోర్స్ పోలీసుల యొక్క వేధింపులు అధికమైనట్టు అనేక ఫిర్యాదులు మాకు వచ్చినాయి. నేను అడుగుతున్న ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, హిందువులు స్వేచ్ఛగా పండుగ చేసుకోవద్దా? హిందూ వ్యాపారులు బతకొద్దా? ఒక రకమైనటువంటి అప్రకటిత నిషేధం దీపావళి మీద పెట్టినరా? హిందూ చిరు వ్యాపారుల మీద ఈ వేధింపులు ఎందుకు? అన్ని ప్రభుత్వ శాఖల నుంచి అనుమతులు వచ్చిన తర్వాత కూడా ఇంకొక 5 రోజులైతే పండుగ లేదు, ఇంకా పోలీసు శాఖ హిందూ చిరు వ్యాపారులు, బాణసంచ వ్యాపారులకు ఎందుకు అనుమతులు ఇస్తలేదు? ఇతరుల పండుగలకు బలాదూరుగా భాగ్యనగరాన్ని వదిలిపెట్టేటువంటి మీరు అనుమతులు తీసుకొని వ్యాపారం చేయాలనుకున్నటువంటి హిందూ వ్యాపారులపైన ఈ వేధింపులు ఎందుకు? వెంటనే హిందూ బాణసంచా దుకాణదారులు ఎవరైతే ఉన్నారో వారికి అనుమతులు మంజూరు చేయాలా. ఇతర వ్యాపారులు, చిరు వ్యాపారులు, వీధి వ్యాపారులు పండుగల పూట పండుగ సామాన్ అమ్ముకునేటువంటి చిరు వ్యాపారుల మీద ఏ ప్రభుత్వ విభాగం యొక్క పెత్తనాన్ని కానీ వేధింపులను కానీ సహించమని చెప్తా ఉన్నాం. వాళ్ళ కుటుంబాల్లో కూడా పండుగ వాతావరణం నిలవాలి. కాబట్టి ప్రభుత్వానికి, పోలీసులకు, అన్ని ప్రభుత్వ విభాగాలకు హిందూ పండుగల పూట ఈ వేధింపులు చేయొద్దని చెప్పి కోరుతా ఉన్నాం. వెంటనే బాణసంచా దుకాణదారులకు అనుమతులు పోలీస్ శాఖ తొక్కిపెట్టినటువంటి అనుమతులను వెంటనే మంజూరు చేయాలా vhp demand చేస్తూ ఉంది.